హాయ్ అండి అందరికీ. చాలామంది గుడ్డును చూసి అది పుంజు పిల్ల అవుతుందా లేక పెట్ట పిల్ల అవుతుందా అనేసి గుడ్డును చూసి చెప్పేస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్టు? అది అసలు గుడ్డును చూసి, గుడ్డు ఆకారాన్ని చూసి మనం పుంజ పెట్ట అనేది గుడ్డును చూసి కనిపెట్టగలమా అనేది ఈ వీడియోలో కొంచెం నాకు తెలిసింది ఏదో చెప్తానమాట. కొంతమంది అనేదానికన్నా అంటే మా ఇంట్లో వాళ్ళే చాలా వరకు చెప్పారు. సరే వాళ్ళ మాట ఎందుకు కొట్టేయకూడదు అనేసి నేను వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి గుడ్లన్నీ ఏం చేసి అంటే సూదుగా ఉన్నవి పెట్టలు అవుతాయి, సారీ సూదుగా ఉన్నవన్నీ పుంజులు అవుతాయి, రౌండ్ గుడ్లేమో పెట్టలు అవుతాయి అనేసి అనేవాళ్ళు అనమాట. సరే వాళ్ళ మాట నేనైతే నమ్మేదాన్ని కాదు. వాళ్ళ మాట కొట్టేయడం ఇష్టం లేక సరే చూద్దాము ఏవవుతాయి అని చెప్పేసి నేను గుడ్లన్నీ సూదుగా ఉన్నవి ఒకవైపు, రౌండ్గా ఉన్నవి ఒకవైపు తీసి పెట్టేశాను. ఇంకా సూదుగా ఉన్నవి అంటే పుంజు పిల్లలు వస్తాయని చెప్పారు కదా, ఆ గుడ్లను ఏమొచ్చి అతికించాను అనమాట. అతికించాను, పిల్లలు కూడా అన్నీ వచ్చేసాయి. కానీ కొంచెం పెద్దవైతే కానీ తెలియదు కదా పిల్లలు అనేవి, ఏది పుంజు ఏది పెట్ట అనేది. కొంతమంది కనిపెట్టేస్తారు కానీ నాకైతే తెలీదు. చిన్నప్పుడు అంటే పుట్టిన గుడ్డు నుంచి పిల్ల వచ్చిన వెంటనే కనిపెట్టడం అనేది. కొంచెం పెద్దవయ్యాక చూశాను. చూస్తే అవన్నీ కూడా పెట్టలైతే అయిపోయాయి అనమాట. సూదిగున్న గుడ్లన్నీ పెట్టలైతే అయిపోయాయి అన్నీ. ఆ బ్యాచ్లో ఎన్ని గుడ్లు అయితే పెట్టానో అన్ని గుడ్లు కూడా పెట్ట అయిపోయి అందులో ఒక్కటంటే ఒక్కటి కూడా పుంజు లేదండి. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే రౌండ్గా ఉన్నది పుంజ లేకపోతే సూదిగా ఉన్నది పెట్ట అనేది మనమైతే చెప్పలేమన్నమాట. పిల్ల బయటకు వచ్చినంత వరకు, వచ్చి పెద్దదైనంత వరకు కూడా అది పుంజ పెట్ట అనేది మనం కనిపెట్టడం అనేది కొంచెం కష్టము. అంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అనేది మీతో కొంచెం షేర్ చేశాను. చాలామంది చెప్తే నిజమేమో అనుకున్నాను, కానీ అది అస్సలు అంటే అస్సలు నిజమైనదే కాదు. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. అలాగే గుడ్లని వేరు చేసి పట్టు పెట్టేసి అతికించి చూడండి, మీకే తెలుస్తుంది. Thank you.